సదస్సులో, భాగస్వామ్య సదస్సులో ఎవరు భాగస్వామ్యం అంటే ప్రభుత్వం, కార్పొరేట్లే భాగస్వామ్యం, ప్రజల భాగస్వామ్యం లేదు. రోజు పీ ఫోర్ గురించి చెబుతుంటారు, P public private people participation partnership, people partnership, ఆ పేరుతోనే దారిద్ర్య నిర్మూలన కూడా చెబుతున్నారు. కానీ వేర్ is that people? ఇందులో ఈ భాగస్వామ్య సదస్సులో పీపుల్ యొక్క భాగస్వామ్యం ఎక్కడని మేము అడుగుతున్నాం. ముఖ్యంగా ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఏడు సెషన్స్, ప్లేనరీ సెషన్స్ పెడితే ఆ ప్లేనరీ సెషన్స్ ఏ ఏ అంశాల మీద పెట్టారో అన్నీ చూస్తే ఒక్కటంటే ఒక్కటి కూడా కార్మిక సంక్షేమం గురించి కానీ, మన రాష్ట్రంలో ప్రాంతీయ అసమానతలు నిర్మూలించే దానికి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి కానీ, ఉపాధి కల్పన గ్యారంటీ కానీ, ఈ అంశాలు అసలు ఎక్కడ వెతికినా కనపడవు. ఎవరన్నా కొన్ని పెట్టుబడి పెట్టి పరిశ్రమ పెడితే అందులో ఉద్యోగాల కల్పన అనేది చూపిస్తున్నారు, లక్షల మందికి ఉద్యోగాలు. ఇంతవరకు ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో డిఎస్సి పదహారు వేల మినహా ఎక్కడ అసలు ఉద్యోగాలు లేవు, ఇవ్వలేదు, అన్ని ప్రకటనలు.